నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సీనియర్ citizens card వల్ల ఏం లాభాలు, అది ఎప్పుడు, ఎక్కడ, ఎట్లా అప్లై చేయాలి, దీని గురించి తెలుసుకుందాం. సీనియర్ citizens card ఫస్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ డౌన్లోడ్ చేయాలి. అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్ నుంచి అప్లికేషన్ డౌన్లోడ్ చేసి ఫిలప్ చేయాలి. లేదా కన్సర్న్ ఆఫీస్కి వెళ్ళి ఫిజికల్గా అప్లికేషన్ ఫామ్ తీసుకోవచ్చు. లోకల్ గవర్నమెంట్ అంటే మున్సిపల్ ఆఫీస్ కానీ, డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ కానీ, ఆర్డీఓ ఆఫీస్ కానీ వెళ్ళి, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కానీ అప్లికేషన్ తీసుకోవాలి. అప్లికేషన్ ఫామ్స్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంటే మీ పేరు, తండ్రి పేరు, వయస్సు, ఆధార్ number, physical address, phone number, email I D ఇవి ఎంటర్ చేయాలి. అవసరమైన డాక్యుమెంట్లు అంటే ఏజ్ ప్రూఫ్ కోసం, అడ్రస్ ప్రూఫ్ కోసం పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్తో పాటు ఫిలప్ చేయాలి. అన్నీ ఫిలప్ చేసి సంబంధిత డాక్యుమెంట్లు అటాచ్ చేసి సబ్మిట్ చేయాలి, ఫోటోలతో సహా. సంబంధిత డిపార్ట్మెంట్ అన్నీ వెరిఫై చేస్తుంది. అన్నీ సవ్యంగా ఉంటే అప్పుడు మీకు కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఈ సీనియర్ సిటిజన్స్ కార్డు ఇస్తే దీనివల్ల లాభాలు ఏంటి? ట్రావెల్ టికెట్గా కన్సెషన్ ఉంటాయి. రైల్లో, బస్సులో మీరు ట్రావెల్ చేయదలుచుకుంటే దాంట్లో డిస్కౌంట్ ఉంటుంది. హెల్త్ కేర్ బెనిఫిట్స్ ఉంటాయి. హాస్పిటల్లో తక్కువ డబ్బులు తీసుకుంటారు. కన్సల్టేషను మెడికల్తో కూడా తక్కువ తీసుకుంటారు. బ్యాంక్ డిపాజిట్లో వడ్డీ ఎక్కువగా ఉంటుంది, రేటు ఎక్కువ ఇస్తారు. టెలిఫోన్ బిల్స్లో డిస్కౌంట్ ఉంటుంది. ఏదైనా క్యూలు, గవర్నమెంట్ క్యూలు ఉంటే సెపరేట్గా సీనియర్ సిటిజన్స్ క్యూలు ఉంటాయి, తొందరగా కంప్లీట్ అయిపోతుంది వర్క్. కాబట్టి దయచేసి సీనియర్ సిటిజన్స్ కార్డు వెంటనే తీసుకోండి, నెగ్లెక్ట్ చేయకండి ప్లీజ్.